లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము అరవై రెండవ వచనము. యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా సెలవిచ్చారు, నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచువాడెవడును కూడా దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు ప్రభువారి యొక్క సత్యమైనటువంటి మార్గంలో అడుగుపెట్టి ఆయన యొక్క సత్యమైన మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి సర్వలోక నివాసమైనటువంటి దేవుని ప్రజలైనటువంటి వారైనను, దైవ పరిచర్య సువార్త చేసేటువంటి వారైనను, దేవుని పరిచర్య జరిగించే దైవజనులైనను నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచువాడెవడును కూడా దేవుని రాజ్యమునకు వారసుడు పాత్రుడు కానేరుడు అని నిశ్చయంగా ఆయన మనకు తెలియపరుచున్నాడు. అడుగు పెట్టిన తర్వాత ప్రకటిస్తున్న సమయం లోపల నాకు ఇలాంటి సమస్య వచ్చింది, అలాంటి సమస్య వచ్చిందని వారు ఆ విధంగా అన్నారు, ఈ విధంగా అన్నారు, నాకు ఈ శోధనలు, ఈ సమస్యలు, ఈ శ్రమలు, ఈ ఇరుకులు, ఈ ఇబ్బందులు, ఈ అవమానాలు ఇవన్నిటిని కూడా పక్కన పెట్టాలి. నాగటి మీద చేయి పెట్టినప్పుడు నేను చిన్నప్పటి నుండి మా నాన్న ఉన్నంత కాలము నాలుగు ఎకరాల వ్యవసాయం చేసేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక ఫ్లాట్ ఉండేది. ఫస్ట్ ప్రత్తి పంట వేసేవారు, దాన్ని కూడా బ్రహ్మాండంగా చేసేవారు. ఆ తర్వాత డిసెంబర్ మాసం వచ్చిందంటే ఆ పత్తిని పీకి మొక్కజొన్న వేసేవారు. మొక్కజొన్న వేసినప్పుడు ట్రాక్టర్తో టిల్లర్ కొట్టించి దాన్ని నునుపుగా చేసిన తర్వాత ఆ దుక్కిని తడిపి తర్వాత మా నాన్న బోజ తోలేవాడు. బోజ తోలేవాడు అంటే నాలుగు ఎకరాల వ్యవసాయ భూమిని రెండు ఎకరాలు రెండు ఎకరాలు రెండు దినాలు పంట వేసేవారు. వేసే బోజ సాలు విత్తనము బ్రహ్మాండంగా చక్కగా ఎటు చూసినా చక్కగా కనబడేది. ఇంత బ్రహ్మాండంగా వేసేవాడు. పంట మొత్తం మొలిసిన తర్వాత మొక్కజొన్న తొమ్మిది దినాలకు మొలిసిన తర్వాత వెళ్ళి చూస్తే చక్కగా ఉండేటివి. దానికి బోజ కట్టినా ఏది కట్టినా బహు చక్కగా ఉండేది. అదే రీతిలో ప్రియమైనటువంటి దేవుని ఇష్టమైనటువంటి ప్రజలారా చూడండి, నాగటి మీద యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మార్గంలో నిలిచినటువంటి మనము వెనక తట్టు తిరిగి లోతు భార్య లెక్కన వారిని చూడడము, వీరిని చూడడము, మేము ఇక్కడైతే బాగుండము అక్కడైతే బాగుండము అనే అటువంటి ఆలోచనలు మనకు రాకూడదు, రానివ్వకూడదు. ఎన్ని శ్రమలైనను, ఎన్ని బాధలైనను, ఎన్ని అవమానములైనను, ఎన్ని నిందలైనను వచ్చిందే ఇవి ఎదుర్కోవడానికి. ఇంకా మళ్ళీ అడుగు పెట్టిన తర్వాత వెనక తట్టు చూసి అయ్యో ఇలా ఉంది అనుకోవడం ఏంటిది? అడుగు పెట్టాము అంటే దాని అంతు చూడాలి అంతే. అడుగు పెట్టినాము అని అంటే పరిచర్య అంతు చూడాలి. సువార్త ప్రకటిస్తే ప్రపంచాన్ని తలకిందులుగా చేయాలి. ఆషామాషిగా అల్లరితో కూడిన ఆటపాటలు, ఎంటర్టైన్మెంట్లు, ఎంజాయ్మెంట్లు కాదు చేసేది. వాక్యం ప్రకటిస్తే ప్రపంచం తలక్రిందులు తలక్రిందులు అయ్యేటువంటి పరిచర్య చేయాలి. అంతేగాని వానికి భయపడు, వీనికి భయపడు, వాళ్ళని చూసి టెన్షన్ పడు, వీళ్ళని అధికారము గలవాని వలె నిలిచి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు నిలబడ్డ ప్రతి చోట, బోధించిన ప్రతి చోట అధికారం గలవాని వలె బోధించాడు.
పరలోకమందున తండ్రి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారు అధికారం గలవాని వలె బోధించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పిల్లలమైనటువంటి మనము అధికారం గలవారి వలె ఉండాలి, పనివారి వలె కాదు. యజమానుని కుమారులమైనటువంటి మనం అధికారం గలవారి వలె పరిచర్య జరిగించాలి. అందుకే నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూసి అమ్ము అయ్యో ఇది అట్లా అది ఇట్లా అని కంగారు కంగారు పడము, కలవరపడడం, టెన్షన్ పడడం, ఎవరినో చూసి మనం కలవరపడడం పడకూడదు. సింహము వలె నిలిచి ఉండాలి. ఎక్కడ నిలబడితే అక్కడ భూమిని తలకిందులు చేయు అపోస్తులు అడుగు పెట్టి ఉన్నారని సర్వలోక నివాసులు మన నిమిత్తమై మాట్లాడుకున్నటువంటి పరిచర్య ధర్మం జరిగించాలి. మనము చేసేది చేసుకుంటూ వెళ్ళాలి. ప్రభువు అయిన యేసుక్రీస్తు వారు జరిగించే కార్యం ఆయన జరిగించుకుంటూ వెళ్తాడు. అది లేదు ఇది లేదు ఇవన్నీ చాలా చిల్లర విషయాలు. ఏది లేకున్నా సమస్తము అపోస్తుల పాదాల యొద్దకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నడిపించాడు. మన పాదముల యొద్దకు కూడా సమస్తము దేవుడు నడిపిస్తాడు. కొంతకాలం శ్రమ పడిన పిమ్మట మిమ్మల్ని పరిపూర్ణులుగా చేస్తాడు. ధైర్యము వహించి నిలిచి ఉండండి, దేవుడు కార్యం సఫలపరుస్తాడు. దావీదు యెహోవా యుద్ధంలో జరిగించాడు. యెహోవా యుద్ధంలో జరిగించడం అంటే మామూలు విషయం కాదు. అనుక్షణము విపరీతమైనటువంటి సమస్యలతో కూడుకున్నది, ఆటుపోట్లతో కూడుకున్నది, యుద్ధములు భయంకరమైనటువంటి సమస్యలతో కూడుకున్నవి. అవన్నిటిలో కూడా మనకు ఘన విజయములు కలగాలంటే నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు ఎంత మాత్రము మనం తిరిగి చూడకూడదు. ముందుకే, వెనకున్నవన్నీ మరిచి ముందుకే పరిగెత్తండి. దేవుని మహోన్నతమైన కృపలో మనల్ని వర్ధిలింపజేస్తాడు. దేవుడు హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. మన శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. మన నీతికి తగినటువంటి మన మన ఇంటిపై, మన నివాస స్థలంపై ఆయన కనుదృష్టి నిలిపి మన నీతికి తగినట్టుగా మన నివాస స్థలాన్ని వర్ధిలింపజేస్తాడు. అట్టి రీతిలో నిలిచి ఉండండి. దేవుని యొక్క మహోన్నతమైన కృప మనందరికీ తోడే నడిపించునుగాక. Amen, amen, amen.